రాష్ట్రంలో ఎండలు టారెత్తిస్తున్నాయి ఏ మేరకు ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని అంశాలను తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి శ్రీనివాసరావు గారు మనతో ఉన్నారు వారిని అడిగి మరి మిమ్మల్ని తెలుసుకుందాం నమస్తే సార్ రాష్ట్రంలో మళ్ళీ టెంపరేచర్స్ ఇంక్రీజ్ అయినట్లు కనిపిస్తుంది ఏ మేరకు నమోదవుతున్నాయి అంటారు రాష్ట్రంలో యాక్చువల్గా గత రెండు రోజులు బట్టి టెంపరేచర్లు కొద్దిగా నెమ్మదించాయండి మనకి అత్యధిక అత్యల్ప టెంపరేచర్లు రెండు కూడా ఒకటి నుంచి రెండు డిగ్రీలు గత వారం కంటే కొద్దిగా తక్కువగా నమోదవుతున్నాయి ప్రస్తుతం మనకి మ్యాక్సిమం టెంపరేచర్స్ వచ్చి ముప్పై మూడు నుంచి ముప్పై ఏడు డిగ్రీల వరకు మినిమం టెంపరేచర్లు వచ్చి పద్దెనిమిది నుంచి ఇరవై రెండు డిగ్రీల వరకు నమోదవుతున్నాయి అయితే ఇవి మినిమం టెంపరేచర్లు చూసుకున్నట్టయితే మనకి లాంగ్ టర్మ్ యావరేజ్ టెంపరేచర్ కంటా కూడా ఒకటి రెండు డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నాయి మ్యాక్సిమం టెంపరేచర్లు వచ్చి రెండు నుంచి మూడు డిగ్రీలు లాంగ్ టర్మ్ యావరేజ్ నుంచి ఎక్కువ అయితే గత వారంతో పోల్చి చూ చూసినట్టయితే ఒకటి రెండు డిగ్రీలు తక్కువగా నమోదు అవుతుంది అంటే ఏ జిల్లాలో అత్యధికంగా ఉష్ణోగ్రత నమోదు అవుతుంది అంటారు సాధారణ కంటే ప్రస్తుతం ఖమ్మం మహబూబ్ నగర్ జిల్లాల్లో నిన్న ముప్పై ఆరు డిగ్రీలు పైగా ముప్పై ఆరు పాయింట్ ఐదు ముప్పై ఆరు పాయింట్ మూడు అట్లా నిన్న రికార్డ్ అయినాయి మిగిలిన రాష్ట్రం అంతా కూడా మనకి ముప్పై రెండు నుంచి ముప్పై ఐదు డిగ్రీల మధ్యలో నమోదవుతున్నాయి అవుతున్నాయి రాబోయే రోజుల్లో ఉష్ణోగ్రతలు ఏ మేరకు నమోదయ్యే అవకాశం ఉందంటారు ఏ జిల్లాలపైన ప్రభావం ఉంటుందంటారు రాగల రెండు మూడు రోజుల్లో కూడా ఇంకా కొద్దిగా ఒకటి ఒక డిగ్రీ తక్కువగానే నమోదయ్యే అవకాశం ఉంది అత్యధిక అత్యల్ప టెంపరేచర్లు రెండు కూడా ఒక డిగ్రీ తక్కువగానే నమోదయ్యే అవకాశం ఉంది అయితే ఇంకా సమ్మర్ ట్రెండ్ ఫెర్మ్ ట్రెండ్ అనేది ఎస్టాబ్లిష్ కాలేదు కాబట్టి మనకి ఉత్తర తెలంగాణలో ఎక్కువ లేకపోతే దక్షిణ తెలంగాణలో ఎక్కువ అని అప్పుడే చెప్పడానికి వీలు కాదు ఇప్పుడు ఏంటంటే గాలి అనిశ్చితి ఉండటం వల్ల ఒకరోజు ఉత్తర తెలంగాణలో రికార్డ్ అయితే ఓ రోజు దక్షిణ తెలంగాణలో అత్యధికం రికార్డ్ అవుతున్నాయి ఇది ఇంకా ట్రెండ్ అయితే సెట్ కాలేదండి ఇంకా ఒక్కసారిగా ఉష్ణోగ్రతలు తగ్గిముఖం పడడానికి కారణాలు ఏమై ఉంటాయి అంటారు అంటే గాలి అనిశ్చితి ఉండడం వల్ల మనకి కొంచెం నార్దర్లీ విండ్స్ కూడా అప్పుడప్పుడు వస్తూ ఉండడం వల్ల వీటి వల్ల ఏంటంటే మనకి ప్రస్తుతం టెంపరేచర్లు కొద్దిగా నమోదించాయి అయితే నార్మల్ గంట మ్యాక్సిమం టెంపరేచర్లు రెండు నుంచి మూడు డిగ్రీలు అధికంగానే ఉన్నప్పటికీ గత వారంతో పోలిస్తే ఒకటి రెండు డిగ్రీలు కొద్దిగా తక్కువ నమోదవుతున్నాయి రాగల రెండు మూడు రోజులు కూడా ఇంకొక మరొక డిగ్రీ వరకు కొంచెం తక్కువగా అటు ఇటుగా ఇంచుమించు ఇదే స్థితి కొనసాగచ్చని అనుకుంటున్నాం ఫిబ్రవరి చివరాకంలో ఉన్నాము చలికాలం నుంచి వేసవికాలంలోకి ప్రవేశించినట్లేనంటారు ఇంకా యాక్చువల్ మార్చి కూడా మనకి ట్రాన్సిషన్ మంతేనండి అయితే మనకి ఫిబ్రవరి నుంచి పెరగడం అనేది ఆల్రెడీ నాలుగైదేళ్ళు బట్టి వస్తూనే ఉంది మనకి లాస్ట్ వీక్లోకి వచ్చాం కాబట్టి ఇంకా పెరుగుదల ప్రారంభమైనట్టే అనుకోవాలి అయితే మనకి ఈ నెలాఖరికి ఖచ్చితమైన అంచనా మనకి సమ్మర్ ఎట్లా ఉంటుంది హీట్ వేవ్స్ ఎట్లా ఉంటాయి అన్నది మనకి వచ్చే వేసవకాలం అంతటికీ అంచనాని మనకి ఢిల్లీ నుంచి ఈ నెలాఖరికి విడుదల చేస్తారు అన్ని రాష్ట్రాలకి తెలంగాణ రాష్ట్రానికి కూడా విడుదలవుతుంది మీరేమో ఒకవైపు ఉష్ణోగ్రతలు సాధారణ కంటే ఒకరి నుంచి రెండు డిగ్రీలు తక్కువగా నమోదవుతున్నాయని చెప్తా ఉన్నారు కానీ ఎండలు మాత్రం గట్టిగా కొట్టడంతో పాటు ఉక్కపోత కూడా ఉంటుంది మళ్ళీ ఉదయం సాయంత్రం వస్తే వాతావరణం చల్లగా ఉంటుంది ఎందుకంట మనకి ఉత్తర దిక్కు నుంచి కాకుండా ఇటు ఆగ్నేయ దిశ నుంచి ఈశాన్య దిక్కు నుంచి కూడా గాలు వచ్చినప్పుడు వాటితో పాటు కొంత తేమ కూడా మనకి ప్రవేశిస్తుందండి తేమ ప్రవేశించినప్పుడు ఏంటంటే మనకి యాక్చువల్ ఉన్న టెంపరేచర్ కంటే మన ఫీల్ ఇంకొక రెండు డిగ్రీలు అధికంగా ఉన్నట్టుగా ఫీల్ ఉంటుంది మనకు కుక్కపోతా ఇవన్నీ ఉండటం వల్ల యాక్చువల్గా ముప్పై నాలుగు ఉన్న మనకి ముప్పై ఆరు దాటినట్టుగా అనుభూతి ఉంటుంది ప్లస్ మనం సా వింటర్ నుంచి సమ్మర్లోకి సడన్గా అడుగు పెట్టాం కాబట్టి మొన్నటి వరకు లో టెంపరేచర్స్కి అలవాటు పడి పడిన మన శరీరం సడన్గా ఒకసారిగా రేజ్ అయిన టెంపరేచర్లకి చాలా మంట కలిగినట్టు అనుభూతి కలుగుతుంది అయితే మనం యావరేజెస్తో కంపేర్ చేసుకున్నప్పుడు పెద్దగా అయితే ఏం పెరగలేదు సాధారణంగానే ఉంది ప్రస్తుతం పరిస్థితి ధన్యవాదాలు సార్ ఇది వాతావరణ శాఖ అధికారి చెప్తుంది రాష్ట్రంలో ముప్పై మూడు నుంచి ముప్పై డిగ్రీల మేరకు గరిష్ట ఉష్ణోగ్రతలు నమోదవుతున్నాయని అయితే ఉష్ణోగ్రత సాధారణంగానే ఉన్నప్పటికీ మహబూబ్ నగర్ ఖమ్మం మెదక్ జిల్లాలో సాధారణ కంటే రెండు నుంచి మూడు డిగ్రీల మేర అధికంగా నమోదవుతుందని చెప్తా ఉన్నారు